Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్రంలో బీజేపీ అగ్రనేతలు వరుస ఎన్నికల పర్యటనలో సిద్ధమవుతున్నారు. వచ్చే లోక్‌సభ ఎన్నికల్లో రాష్ట్రంలో డబుల్ డిజిట్ ఎంపీ సీట్లు లక్ష్యంగా ముందస్తు ప్రచారానికి నడుం బిగించారు. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ కంటే ముందుగా ప్రచారం చేపట్టి ప్రజలను ఆకట్టుకునేందుకు ఆ పార్టీ నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు ఆదిలాబాద్, సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన సభలకు ప్రధాని మోడీ హాజరై ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. మార్చి 4, 5 తేదీల్లో బహిరంగ సభలతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారని పార్టీ సీనియర్లు వెల్లడించారు. వచ్చే నెల 4న హైదరాబాద్లో అమిత్ షా లోక్‌సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్న సభ రద్దు అయినట్లు చెప్పారు. ప్రధాని మోడీ షెడ్యూల్: 4వ తేదీన ఆదిలాబాద్, 5వ తేదీన సంగారెడ్డిలో పర్యటన. 4వ తేదీ ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 11 గంటల వరకు ఆదిలాబాద్లో పలు కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం. ఉదయం 11 గంటల 15 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఆదిలాబాద్లో బహిరంగ సభ, రాత్రి హైదరాబాద్ రాజ్ భవన్లో బస. 5వ తేదీన సంగారెడ్డిలో ఉదయం 10 గంటలకు రాజ్ భవన్ నుండి బయలుదేరనున్న మోడీ ఉదయం 10 గంటల 45 నిమిషాల నుండి 11 గంటల 15 నిమిషాల వరకు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. ఉదయం 11 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాల వరకు బహిరంగ సభ. తర్వాత ఒడిశాకు వెళ్లనున్న మోడీ.